మనం ప్రార్థనలోనికి ప్రవేశించే ముందుగా దేవుని వాక్యంలో నుండి ఒక చిన్న వచ్చిన భాగం చదువుకొని ప్రార్థనలోనికి ప్రవేశిస్తాం. దయచేసి మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు మార్చి మార్చి చదువుదాం. ఆయన కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. అందుకైన చేయి చాపి వాని ముట్టి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. అప్పుడు యేసు, ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికే కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించుమని వానితో చెప్పెను. ప్రభు సహాయం కొరకే ప్రార్థన చేస్తాము. ప్రీతండి ప్రభా, చదివిన లేఖన భాగం దయతో దీవించవలసింది ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రార్థన కొరకైనా అవసరమైన లేఖన భాగంలో మీ మాటలు ప్రభా మీరు మాకు అనుగ్రహించవలసిందిగా ప్రార్థన చేస్తూ దయలేని మీ హస్తంలో అప్పగించుకుంటూ ఐక్యమైన దాసుని దయతో దృష్టించి కనికరించి సహాయం చేయమని ఏ సాగిలి పడుతూ యేసు ప్రభు వారి యొక్క శ్రేష్ఠ నామంలో స్తుతించి ప్రార్థించి మహింపరచి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగం ముగించుకొని వచ్చిన తర్వాత జరిగిన సంఘటనలతో భాగంగానే ఎనిమిదో అధ్యాయం రాయబడుతూ వచ్చింది. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం అనేటువంటిది కాబట్టి అద్భుతములు గుర్చినటువంటి లేదంటే స్వస్థతలు గుర్చిన అధ్యాయంగా ఎనిమిదో అధ్యాయం అనేది మనకు పరిగణించబడుతుంది. ఇక్కడ నాలుగు రకాల స్వస్థతలు జరుగుతూ వచ్చినాయి. తర్వాత ఒకటేమో శతా మరి కుష్ఠరోగి, తర్వాత శతాధిపతి యొక్క దాసుని విషయమై, తర్వాత పేతురు అత్త విషయమై, తర్వాత సేనాదయని పట్టిన వాడి విషయమై. అందుమాదిరే కాకుండా మరి ఐదవదిగా మరొక సందర్భం కూడా సముద్రం మీద సృష్టి మీద ఆయన అధికారి అని సృష్టికర్తని బయలుపరచు నిమిత్తం కూడా ఆ యొక్క సముద్ర తుఫాను ఆపినటువంటి సందర్భం కూడా ఈ యొక్క అధ్యాయంలో మన కొరకు వ్రాయబడతా వచ్చింది. ఇవి కాక మరి ఒక శాస్త్రి, తర్వాత ఇద్దరు మరి ప్రభుని వెంబడించాలని కోరిన సందర్భం, ఇవన్నీ కూడా ఆరు పారాగ్రాఫుల్లో ఆరు సంగతులు కూడా వ్రాయబడినగా ఉంటున్నాయి. ఇక్కడ దీని వాక్యంలో ఇక్కడ ఈ కుష్ఠరోగి ప్రభు ఎద్దుకు వచ్చినాడు, తను ప్రార్థన చేసినాడు, ప్రభుని అడిగినాడు, ప్రభు నుండి తను పొందినట్లుగా కూడా దేవుని వాక్యంలో చూస్తున్నాం. కానీ మనం కూడా మన జీవితాల్లో ప్రభు ఎద్దుకు వచ్చినాం మనం, కానీ మన ప్రభు కనికరంగల దేవుడు, అదే సమయంలో అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగింపజేసే దేవుడు. తప్పకుండా ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు, మనకు జవాబును అనుగ్రహిస్తాడు. కానీ కుష్ఠరోగిని ఎంత చక్కగా ప్రభు వెంటనే బాగు చేసినాడు. ఎంత ఆశ్చర్యమైన విషయం. మన ప్రభు కొన్న పేరులో అది కూడా ఒకటి, ఆశ్చర్యకరుడు. ఆయన ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు. అయితే ఈ యొక్క ఈ కుష్ట కుష్ఠరోగి మరి విషయంలో కొన్ని సంగతులు మనకు జ్ఞాపం చేయబడినాయి. మనం ఈ రీతిగానే ఈ మనుషులాగానే మనం ఉండి ప్రార్థన చేయవలసిన వారుగా ఉంటున్నాము. రెండవ వచనం చూడండి. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి అని మనం చూస్తున్నాం. కాబట్టి కుష్ఠరోగి ప్రభువుకు వచ్చి ప్రభుకి మ్రొక్కినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఎందుకు అంటే ఈ మాట మనకు ఎన్నోసార్లు సాగిలపడుట, మురుక్కుట ఇవన్నీ కూడా ఆరాధనకు పర్యాయ పదాలుగా మనకు పరిచయం చేయబడతా వచ్చినాయి. కానీ మనుషుడు ఇక్కడ ఎంతగా దేవుణ్ణి ఘనపరిచే బండిలో భాగముగా ప్రభుకు మొక్కుతున్నాడు. కాబట్టి వాస్తవానికి ఇతనుకున్న అక్కర ఎలాంటిదంటే ఖచ్చితంగా మరి తను సహాయం పొందాల్సినటువంటి అక్కర, పర్వాలేదులే అనుకునే అక్కర కాదు. ఎందుకంటే కుష్ఠరోగి ఉన్నాడు, తను పాలెం వెలపట ఉండాలా, ఎప్పటికీ పాలెం వెలపటే తను ఉండాలా. తను ఏది ఏది తాగితే అది అపవిత్రం, తను తాకిన వస్తువును మరొకరు తాగినా కూడా అది అపవిత్రం. ఒకవేళ పాలెంలో వెళ్ళాల్సి వస్తే తను తన పెదలు కప్పుకొని నేను అపవిత్రును అపవిత్రుని అని వీళ్ళు ఎంత మరి ఎంత దుర్వాసనకరమైన స్థితి మాత్రమే కాకుండా ఎంతో అవమానకరమైనటువంటి స్థితి ఈ కుష్ఠరోగి కలిగి ఉన్నాడు. ఇక్కడ ఇలాంటి స్థితిలో ఎట్లాగ ఆరాధన వస్తుంది అని, ఇలాగ ఇలాంటి స్థితిలో ఎలాగ ప్రభుని ఘనపరచాలి అనేటువంటిది వస్తుంది. ఎన్నోసార్లు మనకి ఎప్పుడు ఆరాధన వస్తుంది? దేవుడు మనకు వాగ్దానం చేస్తే వాగ్దానాన్ని బట్టి ఆరాధన వస్తుంది. దేవుడు ఏదైనా మనకు సహాయం చేస్తే ఆ సహాయం పొందిన క్రమంలో మన ఆరాధన యొక్క లెవెల్స్ పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. గ్రా గ్రాఫ్ పెరిగిపోతూ ఉంటుంది. ప్రభా నిజంగా ఒకరితో ఒకరు పంచుకునేటప్పుడు కూడా అబ్బా ఎంత గొప్ప దేవుడు అన్నా, నిజంగా నాకు ఎంత సహాయం, ఎంత అద్భుతం, మంచిదే కాదని చెప్పలే. అయితే ఈ మనుషుడు ఆరాధించిన విధానము చూస్తే తను కుష్ఠరోగితో రోగంతోనే ఉన్నాడు. అంటే మరి అంటే బహుశా ఈయన మొరటగా చెప్పాలంటే దేవునికి ఏం బిస్కెట్ లేయట్లేదు, నేను ప్రభుని ఘనపరిస్తే ఆటోమేటిక్గా ఆయన ముగ్ధుడైపోయి నాకు సహాయం చేస్తాడని అన్నట్లు కాదు. ఎంతో హృదయపూర్వకంగా ప్రభుని ఆరాధిస్తున్నాడు. ఇది మనకేం చూపిస్తుందంటే దేవుని ఎడల తన హృదయం ఎలాంటిదంటే నిస్వార్థమైనటువంటి హృదయంగా మనకు చూపించబడుతుంది. కాబట్టి దేవుడు దేనిని ఇష్టపడతాడంటే నిస్వార్థమైన స్థితిని ఇష్టపడతాడు, దేనిని అపేక్షించకుండా ఉండేదాన్ని ఇష్టపడతాడు. ఇక్కడ మనం చేసేటువంటి ప్రార్థనలు, మనం చేసే పరిచర్య అదంతా కూడా దేవుని ఎదుట ఎట్లా ఉండాలంటే నిస్వార్థమైనదిగా ఉండాలి, స్వార్థపూరితంగా ఉండకూడదు. కాబట్టి దేనినో మనము ఆశించి మనం ఏది కూడా దేవుని ఎదుట మనము చేయకూడదు. కాబట్టి ఏదైనా సరే, కాబట్టి ఎట్లాగా మన ప్రభుని మనం సేవించ విధానం ఉండాలా అంటే కేవలం అంటే కేవలము ప్రభుకే మహిమ కలగాలన్నట్లుగా మనం ప్రభుని సేవించాలా. కాబట్టి ప్రభు నుండి ఏ అంటే ఎట్లా ఉంటుందంటే ప్రభు నా కొరకైతే మాత్రం ఏమి అవసరం లేదన్నట్లుగా మన ప్రార్థన మనం ఆశించేటువంటిది మనం ఉండాలి. దేని వాక్యంలో అలాంటి నిస్వార్థమైనటువంటి ఆ యొక్క స్థితిగతులు భక్తులందరి జీవితాల్లో కూడా మనం చూడగలుగుతాం. మళ్ళీ మనం ఉదాహరణగా చూడం, కానీ మనం ప్రార్థనకు వచ్చేటప్పుడు ప్రభు చూస్తాడు, మన హృదయాన్ని చూస్తాడు. కానీ నేను అడిగేటువంటిది దేని కొరకు అడుగుతున్నాను, దాని వెనకాలను ఉద్దేశాన్ని చూస్తాడు. కానీ ప్రభు నా నాలో ఏం చూడాలంటే నిస్వార్థత చూడాల. కానీ దా దాని వెనకాల కానీ బహిరంగంగా కానీ పరోక్షంగా కానీ నేను దేనిని అపేక్షించకుండా నా ప్రభువుని అడగాల. కేవలము ఆయన మహిమను వెతుకుతూ నేను ప్రభువుని అడగాల. అప్పుడే మన ప్రార్థన అనేటువంటిది ప్రభు అంగీకరించి జవాబు ఇచ్చేవాడుగా ఉంటాడు. ఈ మనుషుల్లో మనం చూసేటువంటి రెండవదిగా మరి నిస్వార్థత్వమే కాకుండా మనుషుడు ప్రభుని ఆరాధిస్తున్నాడు. నిస్వార్థమైన హృదయంతో ప్రభుని ఆరాధిస్తున్నాడు, ప్రభుని ఘనపరుస్తున్నాడు. ఎంత అంటే తను ప్రభువుని ఎరిగిన వాడుగా ప్రభుని ఘనపరుస్తున్నాడు. అందుకని ఏమన్నాడు? ప్రభువా అనే మాట. వాస్తవానికి ప్రభు అనే మాట ఎవరు అనరు. ఎవరు మాత్రం అంటా వచ్చినారంటే ఆయనే మెస్సియా అని నమ్మిన వాళ్ళు, దేవుని కుమారుడుగా వచ్చిన వాడు అని నమ్మినవారు, యెహోవాకు మరి పర్యాయపదంగా ఉపయోగించబడే ప్రభు ఆయనకు చెందుతుంది అని నమ్మిన వారు మాత్రమే ఇక్కడ ప్రభు అని వాళ్ళు చెప్తా వచ్చినారు. అంటే ఆయనను ఎరిగి ఆయనను ఆరాధించినటువంటి అనుభవము ఇక్కడ మనము ఈ మనుషుల్లో మనం చూస్తున్నాం. ఈ నాలుగు సువార్తలో నేను వెతికితే కానీ ప్రభు అని ఎవరెవరు అన్నారంటే ఒక పది మంది మాత్రమే దొరికారు. ఒకటేమో ఈయన కాకుండా తర్వాత శతాధిపతి తన దాసుని విషయమే ప్రభు అన్నాడు. దాని తర్వాత మరి ఒక ప్రధాని కుమారుడు విషయంలో ఆ ప్రధాని కుమార్ ప్రభు అన్నాడు. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ కూడా ప్రభు అంటా వచ్చింది. తర్వాత గుడ్డివారు వారు కూడా మరి ప్రభు అన్నారు. తర్వాత పుట్టుగుడ్డువాడు ఆ మనుషుడు కూడా ప్రభు అని చెప్పినాడు. చా చాంద్ర రోగం కలిగినటువంటి తండ్రి, అంటే నీళ్ళలోనూ నిప్పులోనూ పడేటువంటి వాని యొక్క తండ్రి కూడా తర్వాత కనాను స్త్రీ చెప్పింది. మార్తా, జక్కయ్య వీరు మాత్రమే చెప్పినారు ప్రభు అని. అంటే తలంపు ఏంటంటే ఈ మనుషుడిని మనం మొట్టమొదటిగా నిస్వార్థమైన స్థితే కాకుండా ఈ మనుషుడు ఆరాధికుడుగా మనకు జ్ఞాపం చేయబడుతున్నాడు. కాబట్టి మనము ప్రభుని సన్నిధిలో ప్రార్థన ప్రార్థనా పరులుగా కంటే ముందుగా మనం ఎలాంటి వారు ఉండాలా? ఆరాధికులుగా ఉండాలా. కాబట్టి ఆరాధించడం అనేది ఎంతో శ్రేష్టమైనటువంటిది, ప్రార్థన కంటే ఎంతో శ్రేష్టమైనటువంటిది. మన యొక్క ప్రార్థనలో క్వాంటిటీ సహజంగా అట్లా ఉండదు అనుకోండి, కానీ మనము ఒక ప్రాక్టీస్ అయితే చేయాలా. ఎక్కువ భాగము ప్రభుని కనపరిచేది ఉండాలా, ప్రభుని మరి స్తుతించేది ఉండాలా, కొంత భాగం మాత్రము ప్రార్థన ఉండాలా. కాబట్టి అందుకని అపోస్తలుడైన పౌలు ఒక మాట ఒక మాట అన్నాడు, కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. కాబట్టి ఇప్పుడు దేవునికి మన విన్నపం తెలియజేయకముందు ఏ ఏ హృదయం ఉండాలా? కృతజ్ఞత అంటే అర్థం ఏంటి? ఎన్నో మేలులు పొందినాం, ఎన్నో ఉపకారాలు పొందినాం, ఎంతో సహాయం పొందినాం. దాని విషయం ప్రభుని స్తుతించి ఘనపరుస్తూ ఆరాధిస్తూ దాంట్లో భాగంగా దాన్ని కొనసాగింపుగా మనం ప్రభుని ప్రార్థన చేయవలసిన వారిగా ఉంటున్నాం. కాబట్టి ఆరాధించడం అనేటువంటిది ఎంత శ్రేష్టమైన శ్రేష్టమైన అనుభవం అంటే ఆరాధికులు మాత్రము మరి ప్రభువుకి వారు సమీపంగా ఉండగలుగుతారు. ఉదాహరణకు బైబిల్ గ్రంథంలో దేవుని దూతల విషయమై కేవలము ప్రభుని ఆరాధించడానికి మనకు ఎన్నో సార్లు గుర్తు చేసుకున్న మా బాగా పరిచయం సందర్భం. ఆ యొక్క సెరాపులు మన మహాదూతలు ప్రభుని ఆరాధించడం కొరకే ఏర్పాటు కొన్న కోట్ల కొల దేవదూతలు. మిగతా దేవదూతలు వారు ప్రభు సన్నిధికి ఆయా సమయాల్లో వస్తూ ఉంటారు. వీరు ఎడతెక్కకుండా ప్రభు సన్నిధిలో ఉండి దేవాలతను ఆరాధించేటువంటి వారు. మిగతా దూతలకి వీరుకున్న వ్యత్యాసం ఏంటి? కానీ వీరు వారికంటే ప్రభువుకు సమీపంగా అయిన సన్నిధిలో ఉండేవారు. మిగతా వారు అవసరాన్ని బట్టి కాబట్టి ప్రధాన దూత యొక్క అనుమతితో ప్రభు సన్నిధికి వచ్చి వెళ్ళేటువంటి అనుభవం వాళ్ళది. కాబట్టి ఆరాధించే ఆదా ఆరాధిక అనుభవం ఏంటంటే మరి ప్రభువుకు సమీపంగా ఉండగలుగుతారు. ఒక సందర్భంలో మరి యూదా విషయంలో నువ్వా నేనా నేనా అని అడుగుతా ఉన్నప్పుడు ఎవరని తెలుసుకోవడానికి ఎవరికి సైగ చేసినారు చెప్పండి? శిష్యులు ఎవరు సైగ చేసినారు? యోహానుకు సైగ చేసినారు. ఎందుకు సైగ చేసినారు? మిగతా వాళ్ళు ఎందుకు సైగ చేయాల? యోహాను ఎక్కడ కూర్చుంటాడంటే ఇప్పుడు కూర్చున్నా ప్రభుకి దగ్గరగా కూర్చుంటాడు. ఎంత దగ్గర కూర్చుంటాడంటే ఇంకంతే కదా, తలకాయ యేసు ప్రభు గుండెకి దగ్గరగా పెట్టి అంత దగ్గర కూర్చుంటాడు. అందుకనే ఆయనకు ఒక పేరు వచ్చేసింది, యేసు రొమ్మున ఆనుకొను శిష్యుడు అను ప్రే పేరు వచ్చింది. యోహానికి ఇంకో పేరు కూడా వచ్చింది, ఏ ఏ యేసు యేసు ప్రేమించిన శిష్యుడు అనే పేరు కూడా యోహానికి వచ్చింది. అంటే ఏదైనా డౌట్ డైరెక్ట్ అడగలేనప్పుడు కాబట్టి ఎవరికి పాస్ చేసినారు? యోహానికి. యోహాను అడిగితే ప్రభు చెప్పేసినాడు. అంటే తలంపు ఏంటంటే కాబట్టి మనం ప్రార్థన చేయటకు ముందుగా మనం ఎలాంటి వారికి ఉండాలంటే ఆరాధికులుగా ఉండాలి, ప్రభువు సమీపంగా ఉండగలగాల. అప్పుడే కాబట్టి మనం ప్రార్థించడానికి మన ప్రార్థన మనవి అంగీకరించబడటానికి తగిన రీతిగా మనం సిద్ధపరచబడే వారికి ఉంటాం. దేని వాక్యంలో మూడవదిగా మనం చూసినప్పుడు ఈ కుష్ఠరోగి విషయంలో ఒకటేమో నిస్వార్థమైన తన యొక్క ప్రార్థన, రెండవది ఆరాధికునిగా ప్రభు సమీపస్తుడిగా, మూడవదిగా మనం చూసినప్పుడు ఇక్కడ ఏమన్నాడు? ఎంతో విశ్వాసంతో చేసిన ప్రార్థన. రెండవ వచనంలోనే ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అన్నాడు. అంతే, కానీ చేయగలవు అన్నాడు. కాబట్టి ఎంత దృఢమైనటువంటి విశ్వాసం, ఖచ్చితంగా బాగు చేస్తాడు. ఇది నా కుష్ఠరోగాన్ని ఆయన తీసివేయగలడు. సామాన్యమైనటువంటిది కాదు కుష్ఠరోగం అనేటువంటిది. కుష్ఠరోగం కొరకైనటువంటి నియమించకపోతే అది మళ్ళీ అదొక వర్తమానం అవుతుంది. కాబట్టి దేవుని వాక్యలో కుష్ఠరోగం అంటే ఎంత ఎంత కఠినమైనటువంటి అయినా కూడా దేవునికి అసాధ్యమైంది ఏమి కూడా. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు ఎట్లా ప్రార్థన చేయాలి? విశ్వాసముతో ప్రార్థన చేయాలి. కాబట్టి అందుకే ఇంకో మాట చెప్పాలంటే ఆయన దృష్టికి ఏది అనుకూలమో అది దేవుడు నాకు దయచేస్తాడని. అందుకనే విశ్వాసం అనే విషయంలో మనం చూస్తే మనం బాగా పరిచయము ఆ హనన్య మిషాయలు మిషాయేలు అజర్యాలు వాళ్ళు ఏమన్నారు దానియేలు గ్రంథంలో? హనన్య మిషాయేలు అజర్యాలు వాస్తవానికి హనన్య మిషాయేలు అజర్యాలే మనం బాగా అలవాటు చేసుకోవాలా. ఎందుకంటే షడ్రక మేషాకు అబేద్నెగో అనేటువంటి పేర్లు వాళ్ళ దేవతల పేర్లు, వీళ్ళ ఒరిజినల్ పేర్లు ఏంటంటే హనన్య మిషాయేలు అజర్యా, వీళ్ళ ముగ్గురు పేర్లు. అయితే వాళ్ళ దేవతల పేర్లు పెట్టినాడు, ఆ దేవతల పేర్లు బాగా ఫేమస్ అయిపోయింది. పేర్లు ఏం లేదు కాబట్టి సరిపోయింది, కానీ వాస్తవానికి అయితే అట్లాగా. దానియేలు కూడా పేరు మార్చినారు. ఏం పేరు ఏం పేరు పెట్టినారు దానియేలుకు? దానియేలు కూడా ఆయన దేవతల పేరు పెట్టి ఒక పేరు పెట్టినారు. ఏం పేరు పెట్టినారు?
బెల్షాసరు, బెల్షాసరు అని పెట్టినారు. మరి ఆ పేరు మనకి ఎందుకు గుర్తులేదంటే దానియేలు గ్రంథం పేరు దానియేలు వచ్చింది కాబట్టి అది తప్పిపోయింది. సరే, మొత్తానికి వాళ్ళు ఏమని అన్నారు? ప్రభా, ఈ వేడిమి గల అగ్ని లో నుండి మమ్మల్ని నువ్వేం చేస్తావు, మమ్మను విడిపిస్తావు, సమర్థుడు అని అన్నారు. సమర్థుడు అంటే తర్వాత ఏమన్నాడు? విడిగి విడిపిస్తాడు సమర్థుడని నెబుకద్నెజరు రాజుతో చెప్తూ విడిపించక పోయినను అని అన్నారు. అదే అనమాట విశ్వాసం అంటే. కాబట్టి నా దేవుడు నాకు ఇస్తేనే దేవుడు అయినట్టు కాదు, అది కాదు విశ్వాసం అంటే. కాబట్టి అట్లాగా ప్రభుని నాకు ఇస్తావా సస్తావా అని అడిగిన వాళ్ళు మేలు కంటే కూడా నష్టం పొందిన సందర్భాలు బైబిల్లో మనం చూడగలుగుతాం. కాబట్టి తలంపు ఏంటంటే, కాబట్టి మనుషుడు ఎలాగా ప్రార్థన చేస్తూ వచ్చినాడంటే, అంటే దేవుడు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన సామర్థ్యాన్ని ఏమాత్రం కూడా మనుషుడు ఏం చేయట్లే, శంకించనే శంకించట్లే. విశ్వాసంతో తను ప్రార్థన చేసినట్లుగా ఎన్నోసార్లు కొన్ని విషయాలు మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు చే ఏ మాత్రం జవాబు దొరకదు, జవాబు దొరకదు. అప్పుడు ఏమొస్తుంది? విసుకొచ్చేస్తుంది. విశ్వాసం విసుకొస్తే ఏమది విశ్వాసం కూడా తగ్గిపోతుంది. అందుకనే మనకు మరి లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ప్రభు చెప్పిన మన విసుకొక నిత్యము విశ్వా మరి ప్రార్థన చేయుచుండు కొరకు ప్రభు ఆ ఉపమానం చెప్తా వచ్చినాడు. అక్కడ ఏమన్నాడు? దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు ప్రార్థన చేయుచుండగా ఆయన వారికి న్యాయము తీర్చడా అని రాయబడతా ఉంది. కానీ ప్రభు మన ప్రభు ఎలాంటివంటే ఆయన తప్పకుండా అనుగ్రహించేటువంటి వాడు. విశ్వాసముతో మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. తర్వాత దేని వాక్యంలో నాలుగోదిగా ఈ మనుషుని విషయంలో మనం చూస్తూ వచ్చినప్పుడు దేవుని చిత్తానికి అప్పగించుకుని ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, రెండో వచనంలోనే ఉంది, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగ. ఖచ్చితంగా చేయగలడు కదా, ఇంకెందుకు ఆలస్యం ఎందుకు? ప్రభా నువ్వు చేయగలవు, చేయి అని చెప్పాలా. అయితే ఇక్కడ ఈ మనుషుడు ఏమంటున్నాడంటే నీకు ఇష్టమైతేనే, అంటే నువ్వు నాకు చేయలేదు అని అంటే అర్థమైందంటే నీకు సామర్థ్యం లేక కాదు, చేయలేక కాదు, అంటే నీకు గనక నన్ను శుద్ధినిగా చేయడం నీకు ఇష్టం లేకపోతే ఈ మనుషుడు ఏమంటున్నాడంటే నేను ఇదే కుష్ఠరోగంతోనే ఉంటాను, ఇదే దుర్వాసంతోనే ఉంటాను, ఈ రీతిగానే నేను పాలె వెలపట ఉంటాను, నా జీవితం అంతా ఇట్లానే ఉంటాను. చూడండి ఇట్లా ఎలాంటి మరి ప్రార్థన అనేటువంటిది. కానీ దేవుని యొక్క చిత్తమునకు అప్పగించుకుని ప్రార్థన చేసేటువంటి వారికి ఉండాలి. దేవుని వాక్యం అందుకు రాయబడింది. మనకున్న ధైర్యం ఏంటి? ఏంటి మన నీకు నాకున్న ధైర్యం? ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి అనుగ్రహించు నన్ను నదియే. అంటే అర్థం ఏంటి? అంటే అంటే అర్థం ఏంటి? కాబట్టి ఆయన చిత్త మనకున్న ధైర్యం ఏంటంటే ఆయన చిత్తమైతేనే ఇస్తాడు. ఇంకో మాట చెప్పండి, మనం ధైర్యంగా ఏం చెప్పాలంటే, ప్రభా నాకు ఎంత క్షేమాన్ని కలుగు చేసేదైనా నీకు ఇష్టం కాకపోతే కానీ నీ చిత్తమే నెరవేర్చబడాలి. నాకెంత కష్టమైందైనా సరేగాక అది నీకు ఇష్టమైతే దాన్ని నేను పొందాలా. కానీ దేవునికి చిత్తం నాకు అప్పగించుకొని ప్రార్థన చేయటం. సమూయేలు ప్రార్థన చేసి నిజంగా సమూయేలు గురించి ఆలోచింటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. దాదాపు మరి మందసం పట్టబడిన తర్వాత ఏలి ఏలి కుమారులను చనిపోయినారు, మందిరం లేదు, మందసం లేదు, ఏమి లేదు. ఎవరైనా ఆయన దగ్గరికి వస్తే ప్రార్థన చేయించుకోవడానికి, వాక్యం చెప్పించుకోవడానికి వస్తే ఏదైనా కొన్ని మాటలు చెప్తాడు. కానీ ప్రవక్తగా కాబట్టి వాళ్ళంతా అస్తరోతు దేవతలను, ఫిలిష్తీ దేవతలను ఆరాధించడానికి అలవాటు అయిపోయినారు. ఎంతకాలం అని వెయిట్ చేయగలరు చెప్పండి? ఏం పరిచయం ఏం పరిచర్య లేదు. ఓపికగా దేవుని చిత్తానికి అప్పగించుకొని ప్రార్థన చేస్తూ ఉండిపోయినాడు. ఎప్పటి వరకు ఉండిపోయినాడు? సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, అబ్బా ఇరవై సంవత్సరాలు ఉండిపోయినాడు ఆ మనుషుడు. ఎంతగా దేవుని యొక్క ఏర్పాట్లు ఈ చిత్తానికి అప్పగించుకున్నారు దైవజనులు గుర్తు చేసుకుంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. కాబట్టి నేను నేను ఇది లేకుండా ఉండలేను, కాబట్టి ఇప్పుడు సేవకులను బోధ లేకుండా ఉండలేము అని అంటే ఇంక ఇంకేమి సేవకులు, పులిపీడి పరిచయం లేకపోతే నేను ఉండలేనంటే అది అది ఎట్లాగ అవుతుంది? దేవుని చిత్తం అంటే అర్థమండి, ప్రభు ప్రభు ఏ స్థితిలో ఎలాగ ఎప్పుడు ఉంచుతాడో అలాగన ఆ స్థితిలో నేను ప్రభు కొరకు ఉండటమే ఆయన చిత్తం నెరవేర్చట్లో భాగం. తరం ఏంటంటే దేవుని వాకి తర్వాత ఇశ్రాయేలు ప్రజలు వారందరూ కూడా ప్రభు వారే దుఃఖముఖులై సమూయేలు ఎదుకొస్తే అప్పుడు సమూయేలు వారికి దేవుని వాక్యం చెప్పి తర్వాత కొంత కార్యం ప్రభు జరిగించినాడు. తలంపు ఏంటంటే దేవుని వాక్యంలో ఈ మనుషుడి విషయంలో మొట్టమొదటిగా తన నిస్వార్థమైనటువంటి స్థితి, రెండవదిగా ప్రభు ఆరాధనగా మనం చూస్తున్నాం, మూడవదిగా ఎంతో విశ్వాసంతో ప్రార్థన చేస్తున్న మనం చూస్తున్నాం, నాలుగవదిగా దేవుని యొక్క చిత్తంనకు అప్పగించుకుని తను ప్రార్థన చేసినట్లుగా చూస్తున్నాం. చివరిగా ఐదవది ఇంకో మాట చదివి ప్రార్థన వెళ్దాము. మూడవ వచనం చదవండి.
అందుకైన చేయి చాపి వాని ముట్టి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా.
అందుకైన చెయ్యి చాపి వాని ముట్టి నాకు ఇష్టమే. కాబట్టి ఏంటి ఇష్టము? మొట్టమొదట ఆ మనుషుడు శుద్ధీకరించ అంటే బాగు చేయబట్టు కొరకంటే కూడా ఏంటి ఇష్టము అంటే ప్రభు దేనిని ఇష్టపడ్డాడంటే మొదట ఈ కుష్ఠరోగిని ఇష్టపడ్డాడు, తన హృదయాన్ని ఇష్టపడ్డాడు, తన తన ఎడల తన యొక్క వైఖరిని ఇష్టపడ్డాడు. ఆ తర్వాత తన రోగం బాగు చేసే విషయం కూడా ఆయన ఇష్టంగా చేసినాడు. అంటే చేయటం వేరు, అవసరం బట్టి చేయటం వేరు, ఎంతో సంతోషంగా చేయటం వేరు. నేను వాక్యంలో అందుకని హేబేలు గురించి అదే చూస్తాం. హేబేలును అతని అర్పణను ఏం చేసినాడు మరి? అందుకని దేవుని ప్రార్థించేటువంటి వారుగా ఎలా ఉండాలి? మనం ఆయనకి ఇష్టలుగా ఉండాలి. ముందు నిన్ను నన్ను ఆయన ఇష్టపడితే అప్పుడు దాంట్లో కొనసాగింపుగా నిశ్చయముగా మన ప్రార్థన కూడా ఆయన ఇష్టపడతాడు. కాబట్టి ఆయన ఆయనకు అనుకూలంగా ఆయనకి ఇష్టంగా మనం సిద్ధపరచుకోవడం ఎంత ప్రాముఖ్యమైనటువంటిది. కాబట్టి ఐదు తలంపులు ఈ కుష్ఠరోగి విషయంలో మనం చూస్తున్నాం. మన మన ప్రభు ఎంత నమ్మదగిన దేవుడు అంటే కానీ తనను బాగా మరి వెంటనే స్పందించినాడు, వెంటనే బాగు చేసినాడు, తక్షణమే వాని కుష్ఠరోగం వదిలని రాయబడింది. కనుక ప్రార్థనలోకి వెళ్దాం. ఈ చివరి దినాల్లో కూడా మనం ప్రార్థించక మునుపు కనుక నీవు నేను కూడా ప్రభు ఎదుట నిస్వార్థమైన వారిగా ఉండాలా, ఆయన ఆరాధికులుగా ఆయన సమీపంగా మనం ఉండవలసిన వారికి ఉంటున్నాం. అందు మాదిరే కాదు, విశ్వాసంతో ఉండవలసిన వారికి ఉంటున్నాం. రెండో తర్వాత ఆయన మరి చిత్తమునకు అప్పగించుకొని మరి మనం ప్రార్థన చేయవలసిన వారికి ఉంటున్నాం. అంత మాత్రమే కాకుండా ఆయనకి ఇష్టలుగా కూడా మనం ఉండవలసిన వారికి ఉన్నాం. తద్వారా ప్రభు మనం ప్రార్థన కూడా, కానీ మనకు అక్కర ఎంత గొప్పదైనా సరే గాక, కానీ మన అవసరత ఎంత మరి తీర్చబడలేనంత అయిన అయినప్పటికీ కాక ప్రభు తప్పకుండా మన ప్రార్థనకు జవాబు అనుగ్రహించి ప్రభు సహాయం చేస్తాడు.